Hi friends, welcome back to my channel Kancharla Srilakshmi five one seven. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. ఈ లాగ్ అయితే మూడవ కార్తీక సోమవారంది ఫ్రెండ్స్. నాకు పౌర్ణానికి రెండవ కార్తీక సోమవారానికి పూజ అయితే కుదరలేదు, కానీ మూడవ కార్తీక సోమవారం అయితే పూజనైతే ఇలా చేసుకున్నాను. మూడవ కార్తీక సోమవారం అయితే చాలా పీస్ఫుల్గా అయితే నేను పూజను చేసుకున్నాను. ఈ సోమవారం అయితే నేను ఉపవాసం ఉన్నాను. అయితే మేము ఎప్పటి నుంచో టీ నర్సాపురంలో ఉన్న శివాలయంకి అయితే వెళ్దాం అనుకుంటున్నాము, వెళ్ళలేకపోతున్నాము. అందుకని ఈ మూడవ కార్తీక సోమవారం నాడైతే టీ నర్సాపురంలో ఉన్న శివాలయంకి అయితే వచ్చేసాము. అసలు శివాలయం స్టార్టింగ్లోనే చాలా ప్రశాంతమైన వాతావరణం అయితే ఉంది. శివాలయం లోపలికి వెళ్ళగానే మనకి ఒక సైడ్ అయితే శివుని విగ్రహం అయితే కనపడుతుంది. శివుని విగ్రహం కాడే కొబ్బరికాయల కొట్టు స్థలం మరియు పక్కన శివలింగం అయితే మనకి కనిపిస్తుంది. నాకు అక్కడ శివుణ్ణి అయితే అలాగే చూడాలని అయితే అనిపించింది. అక్కడ అయితే కొబ్బరికాయలు కొట్టి శివలింగానికి అయితే కొబ్బరి నీళ్ళతో అభిషేకం అయితే చేస్తున్నారు. మేమైతే నీళ్ళతో అయితే అభిషేకం చేసి తర్వాత కొబ్బరికాయనైతే కొట్టి అభిషేకం అయితే చేసాము. అలా నాకు అభిషేకం చేస్తుంటే చాలా అయితే చాలా బాగా అనిపించింది. మీలో ఎవరైనా ఈ టీ నర్సాపురంలో ఉన్న శివాలయాన్ని సందర్శించారా? కామెంట్ రూపంలో తెలియచేయండి. అయితే మీకు నేను శివాలయంలో చుట్టూ అయితే చూపిస్తాను రండి. శివాలయంలో చుట్టూ అయితే అమ్మవారి విగ్రహాలతో అయితే నిండిపోయింది. శివాలయం చుట్టూ మనం చూసినట్లయితే అమ్మవారి వివిధ రూపాలు అయితే మనకి కనిపిస్తాయి. స్టార్టింగ్లోనే మనకి సరస్వతి అమ్మవారు అయితే కనిపిస్తారు. తరువాత విశాలాక్షి అమ్మవారు, తరువాత మంగళగౌరీదేవి అమ్మవారు, తరువాత మాధవేశ్వరి దేవి అమ్మవారు. మాధవేశ్వరి దేవి అమ్మవారిని నేను ఫస్ట్ టైం అయితే చూస్తున్నాను ఈ విగ్రహాల రూపంలో అయితే. ఇలా మహాకాళి అమ్మవారు, అలా చాలా రకమైన అమ్మవారి రూపాలు అయితే ఉన్నాయి గుడి చుట్టూ. శివాలయం చుట్టూ ప్రదక్షిణ చేస్తుంటే నిజంగా ఆ అమ్మవారి విగ్రహాలతో మాకైతే చాలా కన్నుల విందుగా అయితే అనిపించింది. ఇలా తిరుగుతూ ఉంటే అమ్మవారి విగ్రహాలతో పాటు మనకి ఇంకొక సైడు అయితే ఇలా నైనర్ విగ్రహాలు కూడా కనిపిస్తాయి. ఇలా ఐదు రకాల నైనర్ విగ్రహాలు అయితే మనకి కనిపిస్తాయి. ఆ పక్కన అయితే నవగ్రహాల గుడి అయితే ఉంది. నవగ్రహాల గుడి పక్కన అయితే పైన శివలింగం, చుట్టూ అంతా జ్యోతిర్లింగాలతో లింగాలు అయితే మనకి దర్శనమిస్తాయి. అయితే నాకు ఈ శివాలయాన్ని చూస్తుంటే మా అమ్మగారు ఊరు దగ్గరలో ఉన్న నాకు వీరంపాలెం అయితే గుర్తొచ్చింది. వీరంపాలెంలో కూడా ఇలా జ్యోతిర్లింగాలు మనకి దర్శనమిస్తాయి. అయితే జ్యోతిర్లింగాల్ని మీరు కూడా చూసేయండి. రామేశ్వర స్వామి, అలాగే కాశీ విశ్వేశ్వర స్వామి, అలాగే త్రయంబకేశ్వర స్వామి, కేదారేశ్వర స్వామి.
మా అమ్మగారి ఊరిలో ఉన్నప్పుడైతే ప్రతి శివరాత్రికి నేనైతే వీరంపాలెం అయితే వెళ్ళేవాళ్ళము. ఆ రోజున ఈ శివాలయంలో భజన కార్యక్రమం అయితే జరుగుతుంది. శివయ్య పాటలు అయితే పాడుతున్నారు. ఒక గ్రూప్ తర్వాత వేరొక గ్రూప్ వచ్చి అయితే శివయ్య సన్నిధిలో అయితే శివయ్య భక్తి పాటలను అయితే పాడుతున్నారు. మాకైతే కూర్చుని శివయ్య పాటల్ని అలాగే వింటూ ఉన్నాము చాలాసేపు. ఈ కార్తీక మాసంలో రోజు అయితే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారంట. మేము వెళ్ళేసరికి స్వాములు కూడా ఇక్కడ ఈ గుడికాడ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన భక్తులకి మరియు శివయ్య పాటలు పాడే బృందాలకి కూడా భోజనం అయితే ఏర్పాటు చేశారు. మేము ఉపవాసం ఉన్నాం కాబట్టి ఆ రోజు భోజనం చేయలేకపోయాము. ఈ శివాలయం అయితే చాలా అంటే చాలా బాగుంది. అయితే మీకు ఈ శివాలయంలో శివుణ్ణి చూపిస్తాను రండి, చూడండి మీరే. ఇక్కడ కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణాదేవి చాలా చక్కగా అయితే అలంకరణ చేశారు కాశీ విశ్వేశ్వర స్వామికి మరియు అన్నపూర్ణాదేవికి. కాశీ విశ్వేశ్వర స్వామిని మరియు అన్నపూర్ణదేవిని చూస్తుంటే అలాగే చూడాలైతే అనిపించింది, అలాగే చూస్తూ ఉన్నాము. ఈ శివాలయంలో ఇంకొక అమ్మవారు అయితే మనకి దర్శనమిస్తారు. కాశీ విశాలాక్షి అమ్మవారు మనకి ఆ దర్శనం అయితే ఇస్తారు. అయితే మీకు ద్వాదశి జ్యోతిర్లింగాలను అయితే చూపించాను, కానీ లోపల ఏ దేవుడు ఉన్నాడో చెప్పలేదు కదా. ఈయనే లోపల గుడి లోపల ఉన్న దేవుడు శ్రీ నాగేశ్వర స్వామి. శివలింగం ఉండి వెనకమాల అయితే మనకి నాగేశ్వర స్వామి అమ్మవార్లతో మనకి దర్శనం అయితే ఇస్తారు. ఇలా ద్వాదశి జ్యోతిర్లింగాల గుడి నుంచి బయటికి వచ్చేటప్పుడు కోనేరులో ఉన్న శివయ్య అయితే మనకి దర్శనమిస్తారు. ఈ కోనేరులోకి చాలామంది భక్తులు వచ్చి ఒత్తిళ్ళని అయితే వదులుతారు. అయితే మేము కూడా ఇక్కడ ఒత్తిళ్ళని అయితే వదిలాము. ఈ కోనేరులోంచి శివయ్య దగ్గరికి అయితే వంతెనలా ఒక మార్గం అయితే ఉంటుంది. ఆ మార్గం నుంచి వెళ్ళి అయితే శివయ్య దర్శనం అక్కడైతే చేసుకోవచ్చు. మేము కూడా ఆ వంతెన ద్వారా వెళ్ళి శివయ్య దర్శనం అయితే ఇలా చేసుకున్నాము. ఆ శివయ్య దగ్గర అయితే ఋషిలాగా కొంతమంది విగ్రహాలు అయితే ఉంటాయి చుట్టూ. ఇలా మేమైతే టీ నరసాపురంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి అన్నపూర్ణాదేవి శివాలయాన్ని అయితే దర్శించి ఇంటికి వచ్చేసాము. నర్సాపురం శివాలయం నుంచి ఇంటికి వచ్చేసరికి ఫోర్ ఓ క్లాక్ అయింది. ఇక ఫోర్ ఓ క్లాక్ నుంచి పనులు అయితే చేసుకున్నాము. సాయంత్రం సిక్స్ దాటాక పూజనైతే ఇలా చేసుకున్నాము. పూజను చేసుకున్న తర్వాత మేము ఉంటున్న చింతలపూడిలో ఉన్న వేగలింగేశ్వర స్వామి దేవాలయంకి వెళ్తే మేము వెళ్ళాము. ప్రతి పౌర్ణమికి నేను మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగిస్తాను. అయితే ఆ రోజు కుదరలేదు కాబట్టి ఈ మూడవ కార్తీక సోమవారం నాడైతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించుకున్నాము. మా స్వామి అయితే పౌర్ణమి నాడైతే మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకున్నారు. అయితే ఈరోజు నేను మా పిల్లలు అయితే మూడు వందల అరవై ఒత్తులు వెలిగించుకుంటున్నాము. ఈ మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు నేనైతే ఫస్ట్ వినాయకుడిని చేసుకున్నాను, తర్వాత గౌరీదేవిని అయితే చేసుకున్నాను.
తర్వాత ప్రమిది పెట్టి మూడు ఒత్తులు వేసుకుని చుట్టూ ఉసిరికాయలను అయితే పెట్టుకున్నాను. ఉసిరికాయల మీద బొడ్డొత్తులు పెట్టాను. చుట్టూ అరటి దొప్పలు కూడా పెట్టి అరటి దొప్పల్లో అయితే బొడ్డొత్తులను అయితే పెట్టాను. ఫస్ట్ నేనైతే దీపారాధన చేశాను. కొన్ని ఒత్తులను అయితే వెలిగించాను. తర్వాత మా పిల్లలు అయితే కొన్ని ఒత్తులను అయితే వెలిగిస్తున్నారు. మేము వచ్చేపాటికే చాలామంది శివాలయంలో అయితే ఉన్నారు. చాలామంది మూడు వందల అరవై ఐదు ఒత్తులు అయితే వెలిగిస్తున్నారు. పౌర్ణమి రోజు అయితే చింతలపూడిలో ఉన్న వేగలింగేశ్వర స్వామి దేవాలయం అయితే అస్సలు ఖాళీ ఉండదు ఫ్రెండ్స్. చుట్టూ అయితే మూడు వందల అరవై ఐదు ఒత్తులతో అయితే నిండిపోతుంది. చుట్టుపక్కల ఉన్న పల్లెటూరుల్లో ఇదే దగ్గరలో ఉన్న శివాలయం మరియు పురాతనమైన శివాలయం కూడా వేగలింగేశ్వర స్వామి దేవాలయం. ఈ కార్తీక మాసంలో ఇలా దీపారాధనలు ఒత్తులు వెలిగిస్తుంటే ఆ ప్రశాంతతే వేరు కదా ఫ్రెండ్స్. ఇలా నేను మా పిల్లలు అయితే ఇలా ఒత్తులను అయితే వెలిగించాము. ఒత్తులను అయితే వెలిగించిన తర్వాత అయితే హారతినైతే ఇస్తున్నాను. హారతినైతే ఇచ్చిన తర్వాత నేను మా పిల్లలు అక్కడే కూర్చుని అయితే ఉన్నాము. ఎందుకంటే జనం ఎక్కువగా ఉన్నారు. మనం వెళ్ళిన తర్వాత ఒత్తిడిని తీసేస్తారన్న భయంతో అక్కడే ఉన్నాము. కొన్ని చోట్ల అలాగే జరుగుతున్నాయి కదా, అందుకనే మన జాగ్రత్తలో మనం ఉండాలి కదా అని హారతి తీసుకున్న తర్వాత చాలాసేపు అక్కడే కూర్చుని అయితే ఉన్నాము. నాకైతే చాలా ప్రశాంతంగా అయితే పూజనైతే జరిగింది. ఆ రోజు ఉపవాసం ఉండటం, నర్సాపురం శివాలయంకి వెళ్ళడం, ఇలాగ ప్రశాంతంగా ఒత్తిడిని అయితే వెలిగించుకోవడం. అందుకనే ఏమో నాకు ఎక్కువగా సంవత్సరం అంతటిలో కార్తీక మాసం అంటే చాలా అంటే చాలా ఇష్టం. ఈ నెలలోనే మనం సూర్యోదయానికి ముందుగానే లెగుస్తాం, దీపారాధనలు చేసుకుంటాం. శివుని చుట్టూనే మన మనసు తిరుగుతూ ఉంటుంది ఈ నెలలో. అలాగే పాజిటివ్ వైబ్స్ కూడా ఈ నెలలో ఎక్కువగా ఉంటాయి. అందుకనే ఏమో నాకు ఈ సంవత్సరం అంతట్లో కార్తీక మాసం అంటే ఎక్కువ ఇష్టం. మీలో ఎంతమందికి కార్తీక మాసం అంటే ఇష్టమో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆ ఒత్తుల దగ్గర కూర్చుని అవి వెలుగుతూ ఉంటే నమశివాయ నమశివాయ అంటుంటే ఆ ప్రశాంతతే వేరు. కార్తీక మాసంలో ఈ చింతలపూడిలో ఉన్న వేగలింగేశ్వర స్వామి టెంపుల్ అయితే పొద్దున్న సాయంకాలం అస్సలు ఖాళీ ఉండదు. సోమవారాలు అయితే చెప్పనవసరం లేదు. మా పిల్లలు కూడా ఆ రోజు ఉపవాసం ఉన్నారు. ఉపవాసంతోనే ఒత్తులను అయితే ఇలా వెలిగించుకున్నారు. వాళ్ళు కూడా ఒత్తులు వెలుగుతున్నంతసేపు వాటిని చూస్తూ నమశివాయ అనుకుంటానే ఉన్నారు. ఆ ఒత్తులన్నీ వెలిగిన తర్వాత అయితే పంతులు గారి దగ్గరికి అయితే వెళ్ళాము మేము. ఈ కార్తీక మాసంలో దీపదానం గురించి చెప్పనవసరం లేదు. దీపదానం చాలా విశిష్టమైనది. అయితే నేను కూడా ఉసిరికాయ దీపాన్ని అలాగే పిండి ప్రమిద దీపాన్ని అయితే ఇచ్చాను పంతులు గారికి. అలా దీపదానం ఇస్తే చాలా మంచిదని కార్తీక పురాణంలో చెప్పబడింది. ఒక్కొక్క దీపదానానికి ఒక్కొక్క విశిష్టత అయితే ఉంది.
నేనైతే ఇది రెండోసారి కార్తీక మాసంలో దీపదానం చేయడం. ఏకాదశి ఉపవాసం తర్వాత ద్వాదశి రోజునైతే ఇలా దీపదానాలు ఇచ్చి స్వయం పాకాన్ని అయితే ఇచ్చాను. తర్వాత ఈ మూడవ కార్తీక సోమవారం కూడా స్వయం పాకాన్ని ఇచ్చాను. ఈ స్వయం పాకానికైతే ఒక విశిష్టత ఉంది. ఎందుకంటే మనం ఉపవాసం ఉంటాం కాబట్టి ఒక బ్రాహ్మణునికి భోజనం పెట్టి మనం భుజించినట్టు లెక్క. అందుకనే మనం ఉపవాసం ఉన్నప్పుడు ఒక బ్రాహ్మణునికి స్వయం పాకం ఇస్తే మంచిది. శివాలయం అంతా అయితే భక్తులతో అయితే నిండిపోయింది. ఇంకా భక్తులు వస్తూనే ఉన్నారు. గజస్తంభం కాడైతే కొందరు నుంచుని ఉన్నారు కదా ఫ్రెండ్స్, అక్కడ అయితే ఆకాశ దీపానికి అయితే రెడీ చేస్తున్నారు. పంతులు గారికి స్వయం పాకం ఇచ్చిన తర్వాత చాలామంది తాంబూలాన్ని అయితే ఈ కార్తీక మాసంలో ఆడవాళ్ళకి ఇస్తారు. ముగ్గురు, ఐదుగురు, తొమ్మిది మందికి తాంబూలాన్ని ఇస్తే మంచిది. నేనైతే ప్రతి సంవత్సరం ముగ్గురికి అయితే తాంబూలాన్ని ఇస్తాను. ఇలా పంతులు గారికి స్వయంపాకం ఇచ్చిన తర్వాత మా పక్కన ఉన్న లక్ష్మీ గారికి అయితే ఫస్ట్ తాంబూలాన్ని ఇచ్చాను. ఇలా ప్రతి సంవత్సరం పూజ అయిపోయిన తర్వాత అయితే గుడిలో తాంబూలాన్ని అయితే ఇస్తాను. నాకు చిన్నప్పటి నుంచి కార్తీక మాసం అంటే చాలా ఇష్టం. మా అమ్మ వాళ్ళు చేస్తుంటే నేను చేసేదాన్ని. ఆ రోజంతా కటిక ఉపవాసం ఉండి కాలేజీకి వెళ్ళి వచ్చిన తర్వాతే గుడి దగ్గరికి వెళ్ళి దీపారాధన చేసిన వచ్చిన తర్వాత భోజనం తినేదాన్ని. అయితే ఉపవాసం గురించి చాలామంది చాలా రకాలుగా చెప్తారు. కొంతమంది ఉండలేని వాళ్ళు ఫ్రూట్స్ తినొచ్చు, ఉండగలిగిన వాళ్ళు టీ, కాఫీ, పాలు తాగొచ్చు అంటారు. వాళ్ళు ఉండగలిగిన బట్టి ఏదైనా ఫ్రూట్స్ అయినా పాలైనా టీ అయినా తాగి ఉండవచ్చు. నేనైతే ఈ ఒత్తులు వెలిగించే రోజు అయితే కటిక ఉపవాసమే ఉంటాను. ఇది నా ఓపిక బట్టి ఉంటాను. మిగతా సోమవారాలు అయితే టీ, కాఫీ అయితే తాగుతాను నేను. ఉపవాసం ఎలా ఉన్నామో కాదు, మన మనసులో శివయ్య మీద భక్తి ముఖ్యం. భక్తితో నమశివాయ అన్నా చాలు, ఆయన పలుకుతారు. భక్తి భావంతోనే ఆయన్ని పిలవాలి. అయితే గుడి దగ్గర మండపంలో అయితే ఇలాగా విగ్రహాలు అయితే ఉంటాయి వేగలింగేశ్వర స్వామి గుడిలో. అయితే మీకు నేను వేగలింగేశ్వర స్వామిని కూడా చూపిస్తాను రండి. ఓం నమశివాయ. ఈయనే వేగలింగేశ్వర స్వామి. ఆల్రెడీ నా షార్ట్స్లో వేగలింగేశ్వర స్వామిని మీరు చూసే ఉంటారు. ఇలాగైతే ఆ రోజు వేగలింగేశ్వర స్వామి దర్శనం అయితే అయ్యింది. ఆ శివయ్య దర్శనం అయ్యాక బయటికి వచ్చి చూస్తే ఆకాశ దీపాన్ని అయితే పెడుతున్నారు. ఆ ఆకాశ దీపాన్ని అయితే మేము కూడా దర్శనం చేసుకున్నాము. ఆకాశ దీపం దర్శనం అయిన తర్వాత అయితే మేము ఇంటికి వచ్చేసాము. ఇలా మూడో కార్తీక సోమవారం నాడైతే టీ నరసాపురంలో ఉన్న కాశీ విశ్వేశ్వర స్వామి దర్శనం, చింతలపూడిలో ఉన్న వేగలింగేశ్వర స్వామి దర్శనం అయ్యింది. Bye friends, thank you for watching.